నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సరదాగా నా వీడియో చూస్తూ ఒక చిన్న గిఫ్ట్ని కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. అది ఎలాగంటే దీనికి ముందు వీడియోలో అయితే నేను చెప్పాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి మినప చేనండి ఇది. అలాగే వచ్చేసి సోలార్ అంటారు కదండి, అంటే మోటార్ ఉంటుంది కదండి, కరెంట్ ద్వారా కాకుండా ఈ సోలార్ ద్వారా అయితే ఈ చేనుకి నీరు అయితే వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి Nagula Chavithi vlog అండి. ఇక్కడికి వస్తే పుట్టలో పాలు వేయటానికి అయితే వచ్చామన్నమాట.
ఒక 5 సంవత్సరాల బట్టి నుంచి మేము ఇక్కడే పుట్టలో పాలు అయితే వేస్తున్నామండి. అందుకే తమ్ముడు వేసి మా సొంత పుట్ట అయితే పెట్టాము. ఇది కూడా మా చేను అనమాట. అంటే మేము ఫస్ట్లో అయితే వేరే చోట వేసేవాళ్ళం, కానీ ఒక 5 సంవత్సరాల బట్టి నుంచి అయితే ఇంకా ఈ చేలోకి వచ్చి పాలు అయితే వేస్తున్నామంటే ఇక్కడ పుట్టలో. ఇక్కడ ఏంటంటే చెట్టు ఉండేదండి, పుట్ట కూడా చాలా పెద్దగా అయితే ఉండేది అనమాట. మొన్న ఇదంతా శుభ్రం చేసేటప్పుడు ఇంటి సీతాఫల చెట్లు అలాగే బొబ్బరి చెట్లు అయితే వేశారండి. మినప చేను ఉంది కదా, ఆ మధ్యలో అయితే మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అప్పుడు ఇదంతా శుభ్రం చేసినప్పుడు ఈ చెట్లను అయితే నరికేశారనమాట. అందుకు పుట్ట కూడా అయితే అంతగా లేదు, ఒక కన్నం అయితే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే పాములు కూడా తిరుగుతాయండి, పుట్టలాగే ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటి చెప్తున్నాను కదా, ఈ నరికడం వల్ల పుట్టకైతే ఏమీ లేదనమాట, ఒకటే కన్నం ఉంది. ఇక్కడ అయితే నేను వేస్తున్నానండి. ఆ పక్కన వచ్చేసి చూసారు కదండి, అక్కడ మొక్కల్ని కట్టి అయితే శుభ్రం చేస్తున్నారండి. అక్కడ మా తోటి కోడళ్ళు వాళ్ళు వేయటానికి అనమాట. చూసారండి, ఇక్కడ ఏంటంటే వర్షం పడ్డం వల్ల ముందు రోజు ఇదంతా మట్టి చాలా తడిగా అయితే ఉందండి, ఎర్ర మట్టి అనమాట. మనం కాలేస్తే దిగిపోతుంది. నేను ఇక్కడ ఇంటి ముందు మర్చిపోయి చెప్పులు అయితే వేసేసుకున్నానండి. తర్వాత మళ్ళీ చెప్పులతో పూజ చేయకూడదని చెప్పి చెప్పులు అయితే తీసాను. బాగా ఎర్రమట్టి అనమాట. అంటే వర్షం రావడం వల్ల లేకపోతే ఈ చేనుకి నీళ్ళు పెట్టడం వల్ల ఏంటో తెలియదు, కానీ మనం అరిగేస్తే చూడండి అలా దిగిపోతుంది, అంత ఎర్రగా చాలా తడిగా అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే వరిపిండితో అయితే ముగ్గు పెట్టేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్లో ఏంటి మా ఇంటి దగ్గరలో ఉన్న పుట్టలు అయితే పాలు అయితే పోసేవాళ్ళండి. దీనికి ముందు అయితే ఒక 2 సంవత్సరాలు వేరే చేలోకి అయితే వెళ్ళానమాట, వరి చేను అక్కడ పుట్ట ఉండేది. తర్వాత ఏంటంటే ఇంకా ఒక చెప్పాను కదండి, ఒక 5 సంవత్సరాల బట్టి నుంచి అయితే ఇక్కడే వేస్తున్నామండి. ఇదైతే మా ఇంటికి దూరంగానే ఉంటుంది, ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ప్లేస్ బాగుంటుంది, అలాగే టిఫిన్ అయితే తెచ్చుకొని తినటానికి కూడా బాగుంటుంది. అని ఇక్కడ కొంచెం దగ్గర అయితే షెడ్లు అయితే ఉంటాయి అనమాట. అక్కడ కూర్చొని టిఫిన్ చేయడానికి కూడా బాగుంటుంది అని చెప్పి ఇక్కడైతే వేస్తున్నామండి. ఇదిగోండి చుట్టూ కూడా చెప్పండి తాడి చెట్లు అయితే ఉండేమాట, వాటిని కూడా నరికేశారు. ఈ చుట్టూ కూడా ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. కొండ పక్కనైతే చెరువు ఉండేదంటే అండి, నాకు తెలిసిన కంచి అయితే లేదనమాట, అంటే గొయ్యిలాగైతే ఉంటుంది అనమాట.
ఈ ప్లేస్లో అయితే వరి చేను కట్ట ఏరండి, మినప చేను అయితే వేస్తారనమాట. అంటే ఎక్కువ ఖాళీగానే ఉంటుంది అనమాట, ఖాళీ ప్లేస్ అనమాట. ఈసారి ఏంటంటే మినప చేను, అలాగే చెప్పాను కదండి నేను సీతాఫల చెట్లు, అలాగే బొబ్బస్ చెట్లు అయితే వేశారనమాట. ఈ పెళ్ళిలో వచ్చేసి మా తోటికోడలు గారి పిల్లలు అనమాట. వాళ్ళు ఎప్పుడు మందుగుండు సామాన్లు కాల్చుకుందామని చెప్పి వాడైతే అలా తిరుగుతున్నారు. ఇదిగోండి పక్కన వచ్చేసి మా తోటికోడలు అయితే చేస్తున్నారు. అక్కడ కూడా చెట్టు ఉండేదండి, పెద్ద చెట్టు ఉండేది. బట్ ఏ చెట్టు అయితే నాకైతే తెలియదు, అంటే మామూలుగా ఏ చెట్లు ఉంటాయి కదా అవన్నమాట. అవన్నీ అయితే నరికేసారు. ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయిందండి. మా పిల్లలిద్దరూ కూడా ఇంటికాడ లేకపోవడం వల్ల నేను, మా బావ, అలాగే మా మామయ్య అయితే వచ్చామంటే నేనైతే ఇక్కడ అన్నీ చేస్తాను కదండి. ఇప్పుడు వచ్చేసి మా మామయ్య గారికి అయితే ఇస్తానైతే దండం అయితే పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఆయన తీసుకుని వేయలేరు కదా, అంటే కొంచెం అంటే పూజ అంటే ఎలా చేయాలి ఏంటనేది తెలియదు కదండి. నేను చేసుకున్న తర్వాత మా మామయ్య గారికి ఆ సిమ్మిరి బుర్ర గుంజు ఉంటుంది కదండి, అవి కనుక ఇస్తే ఆయన అయితే పూజ అయితే చేస్తారనమాట. పుట్టకి మాకైతే తంగేడు పువ్వులు పెడతారు కదండి పుట్ట మీద, అవి కూడా పక్కనే ఉంటాయండి. అలాగే బుర్ర గుంజు ఉంటారు కదా, అవి కూడా ఇక్కడ తాడి చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి కూడా పక్కనే ఉంటాయండి. అప్పుడే తెచ్చి అదే కొడవలతో అయితే కట్ చేసి ఇస్తున్నారనమాట. నేనైతే వేస్తున్నాను, మా మామయ్య గారికి అయితే ఇస్తున్నాను అనమాట. ఆయన అయితే పుట్టలు అయితే వేస్తున్నారు. మళ్ళీ వీళ్ళు చూసారు కదా, వీడియో తీస్తున్నానని చెప్పి వచ్చి వెళ్ళిపోయాడండి. ఇంతకీ మీరు పుట్టలో పాలేయటానికి అయితే ఎక్కడికి వెళ్ళారు నాకైతే కామెంట్ చేయండి. మీరు ఈ Nagula Chavithi ఎలా జరుపుకున్నారు ఏంటన్నది. ఇక్కడ ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఏంటంటే ఆ నూనె చేతులకి అలాగే అగ్గిపెట్టి అంటే బాగా తడిచిపోయిందండి, అస్సలు అయితే వెళ్ళట్లేదు అనమాట. చాలా టైం పెట్టింది. అలాగే ఇక్కడ జ్యోతి కూడా గాలి వేసేయడం వల్ల ఏంటంటే అస్తమాలకైతే ఆరిపోయేది అనమాట. దాన్ని అయితే మళ్ళీ వెలిగిస్తున్నాను. నాకు హారతి ఇష్టడానికి కూడా చాలా టైం అయితే పట్టిందండి, ఎందుకంటే అసలు అగ్గిపెట్టి అనేది వెలిగేది కాదనమాట. ఇదిగోండి ఇక్కడైతే పుట్టకు కూడా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత మన పుట్ట మన్ను ఉంటుంది కదండి, అదైతే బొట్టు అయితే పెట్టుకుంటారు కదా, అదైతే నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఇదండి మా పుట్ట. చూసారు కదా, తంగేటి పువ్వులు కూడా నేనైతే పువ్వులను ఎక్కువ తెచ్చానండి, కానీ అయితే వేయలేదనమాట. ఇదిగోండి ఇక్కడైతే బొరగుంజు కనబడుతుంది కదా, గుడ్డ అయితే లోపలికైతే వెళ్ళిపోయినాయి. అంటే ఇక్కడ పాములు కూడా ఉండొచ్చండి. ఇక్కడ మా తోటి కూడా పూజ అయితే అయిపోయింది అనమాట. మొత్తాన్ని కూడా వాళ్ళ స్వామికి ఏంటంటే చలివిడి వడపప్పు అదేనండి, సారీ సింబిడే ఇస్తుంది అనమాట పుట్టలో వేయటానికి. ఈడైతే వేసి వచ్చేసాడు, చిన్న అబ్బాయి ఉన్నాడు కదా వాడైతే వేస్తున్నారు. ఇదిగోండి చుట్టూ కూడా తాడి చెట్లేనండి, అవన్నీ నరికేసారు. దూరంగా మీకైతే షెడ్ కనిపిస్తుంది కదా, అక్కడ మేమైతే టిఫిన్ అయితే చేస్తాం. చూసారండి చుట్టూ కూడా వ్యూ అయితే ఎంత బాగుందో, చెట్లు కొండ చూస్తానికి అయితే చాలా బాగుంటుందండి. అంటే మనం వెళ్ళి ఒక 5-10 నిమిషాలు ఉండటానికి అయితే బాగుంటుంది అనమాట. పుట్టకంచి వచ్చేసిన తర్వాత ఇది వచ్చి దొండకాయ పాదండి. దొండకాయలు కోద్దామని చెప్పి చూసాం, కానీ అన్ని చిన్న దొండకాయలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇంకా కొంచెం ఎదగాలి, అందుకని చెప్పి నేనైతే ఇక్కడైతే దొండకాయలు అయితే కోయలేదు. చూసారు కదా, బాగా చిన్నగా అయితే కనిపిస్తున్నాయి కదండి. అంటే ఇంకా కొంచెం ఎదగాలి కదా, ఇవంటే మరీ చిన్నగా ఉన్నాయి కాబట్టి మనం కోసుకున్న అంతగా బాగోవు. అలాగే ఇక్కడైతే పండిపోయినాయండి దొండకాయలు కొన్ని అయితేనే. పక్కన వచ్చేసి కాకరపాదు ఉంది, నేనైతే కాకరకాయలు కూడా కోసుకున్నాను అనమాట.
అంటే ఇంటికి పట్టుకెళ్దామని చెప్పి కాకరకాయలు అయితే కోసాను. ఇక్కడ చూసారు కదా, దొండకాయలు అయితే పండిపోయినాయి. అంటే ఇంకా ఇవి ఎదగలేదు, కానీ ఈ రెండు అయితే పండిపోయినాయి, మిగిలిన అయితే పచ్చిగానే ఉన్నాయన్నమాట. అలాగే పక్కన వస్తే కాకరకాయ పాదని చెప్పాను కదండి, ఇదిగోండి కాకరకాయలు కోసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. అంటే బీర పాదులు కూడా వేశారు, అవి అయితే బతకలేదన్నమాట. ఇవండి ఎన్ని కాకరకాయలు ఉన్నాయో చూస్తాను కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే నేనైతే కొన్ని కాకరకాయలు అయితే కోసుకున్నాను, పచ్చడి కానీ లేకపోతే పొడి కానీ చేద్దామని చెప్పి కొంచెం పెద్ద సైజులో ఉన్న కాకరకాయలను అయితే కోసుకున్నానండి. ఫస్ట్ టైం అండి నేనైతే ఇలా కాకరకాయ పాదుని చూడడం. అంటే చాలా తక్కువ ఉన్న 1-2 పాదులు ఉంటాయి, కానీ ఇన్నైతే ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదిగో చూసారు కదా, ఎండ కూడా చాలా ఎక్కువ అయితే ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ Nagula Chavithi ఎలా చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి.